హాయ్ అండి, welcome to our channel. ఈరోజు ఆలు పోహా ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ రెసిపీ చాలా టేస్టీగా ఉంటుందండి, అలాగే చాలా క్విక్గా చేసుకోవచ్చు. ఈ రెసిపీకి కావాల్సిన పదార్థాలు ఏంటో, తయారు చేసే విధానం ఏంటో చూసేద్దాం. కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు అటుకులు, ఒక ఆలు చిన్న ముక్కలుగా కట్ చేసినవి, ఒక ఉల్లిపాయ పొడుగ్గా కట్ చేసినది, ఒక క్యారెట్ చిన్న ముక్కలుగా కట్ చేసినవి, 4 పచ్చిమిరపకాయలు పొడుగ్గా కట్ చేసినవి, చిన్న ఇంచు అల్లం ముక్క చిన్న ముక్కలుగా కట్ చేసినవి, 10 వెల్లుల్లి రేకలు, ఒక స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, 2 రెమ్మల కరివేపాకు, ఆయిల్ 3 టేబుల్ స్పూన్లు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ శనగపప్పు. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోండి. ఇప్పుడు అందులో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు వేసుకోండి. బాగా ఫ్రై చేసి అందులో పచ్చిమిరపకాయలు వేసుకోండి. అలాగే అందులోనే 2 రెమ్మల కరివేపాకు, అల్లం వెల్లుల్లి వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. పోపు ఫ్రై అయిన తర్వాత పొడుగ్గా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అందులోనే చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఆలు, అలాగే క్యారెట్ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే సాల్ట్ ఇంకా పసుపు వేసుకొని వెజిటేబుల్స్ అన్నీ కుక్ అయ్యేంత వరకు ఉడికించుకోండి. ఇప్పుడు అటుకుల్ని ముందుగా వాష్ చేసి మొత్తం వాటర్ అంతా డ్రైన్ చేసి రెడీ చేసి పెట్టుకోండి. ఇప్పుడు పోపు బాగా ఫ్రై అయిన తర్వాత బాగా క్లీన్ చేసి వాటర్ మొత్తం తీసేసిన అటుకుల్ని ఆ పోపులో వేసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని అటుకులకి ఉప్పు పసుపు బాగా పట్టేలాగా కలిపి ఫ్రై చేసుకొని ఒక 5-10 నిమిషాలు సిమ్లో పెట్టి ఉడికించుకోండి. ఇప్పుడు దీన్ని ఒక సర్వింగ్ బౌల్లో తీసుకొని కెచప్తో కానీ పెరుగుతో కానీ సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఆలు పోహా రెడీ అయిపోతుందండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దండి.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.